జోహార్ ఆంజనేయులు గారు, జోహార్ దామచర్ల ఆంజనేయులు గారు, జోహార్ దామచర్ల ఆంజనేయులు గారు, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జై తెలుగుదేశం. ఈరోజు మన కొండేపి నియోజకవర్గానికి అభివృద్ధి అభివృద్ధి బ్రదరు.
నమస్కారము. స్వర్గీయ దామచర్ల ఆంజనేయులు గారి తొంభై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు మనం పొన్నలూరు మండలంలో ఈరోజు ఘనంగా చేసుకుంటున్నాము.
మాట్లాడతాను. ఈరోజు చాలా సంతోషం. మన పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారి తొంభైవ జయంతి ఉత్సవాలు కొండేపి నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో, అన్ని మండల హెడ్ క్వార్టర్లో దామచర్ల అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు చాలా ఒక పండగ వాతావరణంలో ఈ కార్యక్రమం చేయటం చాలా సంతోషం. ఈరోజు ఆయన ఏ పదవి చేసినా ఆ పదవికి వన్నె తెచ్చిన నాయకుడు మన పెద్దాయన దామచర్ల ఆంజనేయులు గారు. ఒక బ్యాంక్ చైర్మన్గా అయితేనేమి, జిల్లా పార్టీ అధ్యక్షుడిగా అయితేనేమి, ఉమ్మడి రాష్ట్రంలో రెండు పర్యాయాలు మంత్రిగా చేసి నీతికి నిజాయితీకి విలువలతో కూడిన రాజకీయం చేసిన వ్యక్తి మన పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు. ఈరోజు ఈ నియోజకవర్గంలో ఎక్కడికి వెళ్తున్నా మాకు బ్రహ్మరథం పడుతున్నారంటే ఆయన చూపించిన, ఆయన మమ్మల్ని పెంచిన క్రమశిక్షణ కానీ, చూపించిన బాట కానీ, ఏ ఒక్కరిని అగౌరవపరచకుండా గౌరవం, ఒక మనిషికి గౌరవం ఇచ్చి పుచ్చుకోవడంలో కానీ, అలాగే ఎవరన్నా పని మీద హైదరాబాద్ వస్తే వాళ్ళకి అనవసరంగా ఖర్చులు అవుతాయి, ఎందుకు హైదరాబాద్ వచ్చారో ఆ పని ఏదో నేనే చేసి పెడతా కదా అని ఒక విలువలతో కూడిన రాజకీయవేత్త చాలా అరుదుగా దొరుకుతారు. అందులో మన పెద్ద ఆయన కావటం చాలా సంతోషం. ఈరోజు ఈ కొండేపి నియోజకవర్గం ఉన్నంత వరకు చరిత్రలో మన పెద్ద ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఎవరూ మర్చిపోలేరు. అదే బాటలో ఆయన వారసులుగా జనార్దన్ గారు కానీ, నేను కానీ, మన స్వామి గారు మంత్రి గారు కానీ ఎక్కడా రాజీ లేకుండా అభివృద్ధిలో మొన్న ఎన్నికల్లో మీకు ఏదైతే ఇచ్చామో తప్పకుండా అది పూర్తి చేస్తామని ముఖ్యంగా నిన్న కూడా మంత్రి గారితో మాట్లాడటం జరిగింది. మన పొన్నలూరులో అత్యధికంగా రెవెన్యూ సమస్యలు ఉన్నాయి. అది ఎట్టి పరిస్థితుల్లో మనం ఈసారి ఆ రెవెన్యూ సమస్యలన్నీ పూర్తి చేయాలని ఒక ఆలోచనకు వచ్చాం. ఫేజ్ వైజ్గా మొత్తం అన్ని గ్రామాల అభివృద్ధిలో కూడా పూర్తిగా భాగస్వాములు అవుతామని కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే మన ఈరోజు ఇంత ఘనంగా ఈ కార్యక్రమం నిర్వహించిన మన పన్నులు, ఏ కష్టం వచ్చినా నా దగ్గరికి రండి, తప్పకుండా మీకు అండగా ఉంటానని.
అన్నా సైడ్ రావాలి.
కొద్ది క్రాస్గా వెనక్కి సర్దుకోండి, అందరూ వస్తారు. కొద్దిగా వెనక్కి జరగానే, కొద్దిగా వెనక్కి జరుగు.
అన్నా చేయబెట్ట బాబు, చేయబెట్ట బాబు, ఆయన కోసేస్తున్నాడు.
ఇదిగో మురళన్న, ప్రసాద్ అన్న నీ కాళ్ళు లక్కో.
జనం వచ్చిన వాళ్ళు ఏంటంటే సదరంగా ఉంటే అందరూ ఇబ్బంది లేకుండా అటు ఇటు సర్దుకోవాలా.
అన్నా సెల్లుది, అన్నా సెల్లుది, అన్నా ఒక్కరు సెల్లు చాలే.
రోజు సందర్భంగా
ఇటు చూడండి
ఏంది ఈరోజు అకేషన్ దేనికి చేస్తున్నావు? బాగా చదువుతున్నావా?
అన్నా, ఒక్కరు అనుకున్నాను ఒక్కరు.
ఇంతలా ఇంతలా
సార్ వరుసగా పిలవండి అందరిని.
ఇటు చూడమ్మా, ఇటు చూడు, వెనక
చూడు చూడు.
ఫ్యామిలీ చూడు.
ఇగో రామ్మా, ఇట్రా సార్, మీరు
ఓకే అమ్మా.
రండమ్మా.
ఇటు చూడమ్మా. ఓకే చూడమ్మా. ఇటు చూడండి. ఓకే వచ్చాము. ఇటు చూడండి అమ్మా. అలాగే ఓకే. ఇటు చూడమ్మా.
రామ్మా, ఇట్రా బాబు, ఇట్రా.
చూడమ్మా.
ఎన్టీఆర్ జోహార్, ఎన్టీఆర్ జోహార్, ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. సత్య గారి నాయకత్వం, సత్య గారి.
సరే సరే పెట్టేసి సరే సరే.
అదే రొటేషన్ జరుగుతుంది మెయింటెనెన్స్.
Audio Jungle.